Audio Jungle.
ఢిల్లీని తలదన్నే, ఢిల్లీ కూడా చిన్నబోయే రాజధాని అమరావతి వస్తుందని ఆ రోజు తిరుపతి వెంకన్న సాక్షిగా ప్రధానమంత్రి గారు చెప్పారు. ఎందుకు చేయలేదని అడుగుతున్నా. అస్థానాకు పోయి వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసి, కజకిస్తాన్ ఇవన్నీ పోయి వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసి బ్రహ్మాండం కట్టారు, మనం అదే మరి కట్టాలన్నారు. ఎందుకు రాలేదని అడుగుతున్నా. ఇక్కడికి వస్తే ఏం చేశారు అధ్యక్ష? నేను అన్ని గౌరవం ఇచ్చాను. రాజధాని నిర్మాణ సమయంలో ఫౌండేషన్కి వచ్చారు. ఏం తీసుకొచ్చారు అధ్యక్ష? పార్లమెంట్లో ఉండే మట్టిని, యమునా వాటర్. నేను ఆ రోజు ఒక పని చేశాను అధ్యక్ష. రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉండే హోలీ వాటర్ అంతా కూడా తీసుకొచ్చాం. అదే మాదిరిగా ఎక్కడెక్కడ హోలీ సాయిల్ తీసుకొచ్చాం. ఎందుకంటే అదంతా కలిసి ఈ ఏరియా అంతా కూడా నేను హెలికాప్టర్లో ఒక రోజంతా తిరిగి మొత్తం కూడా అలాంటి హోలీ సాయిల్ వాటర్ కలిపిన మట్టి అంతా కూడా ఇది చేసాం. దేని చేసామంటే ఒక పవర్ఫుల్ శక్తివంతమైన భూమిగా తయారు కావాలి. ఒకవేళ ఎవరన్నా కన్నేయాలన్నా లేకపోతే కావాలని చెప్పి ఇది చేయాలన్నా అలాంటివన్నీ ఏమాత్రం కూడా ఇది జరగకుండా బ్రహ్మాండంగా జరగాలి, అడ్డంకులు లేకుండా రాజధాని నిర్మాణం జరగాలనే సంకల్పంతోనే ఆ రోజు చేశాం అధ్యక్ష. ఆ రోజు తీసుకొచ్చారు. ఏం చెప్పారు? పార్లమెంటు సాక్షిగా ఇది తీసుకొచ్చాను, ఢిల్లీ పూర్తిగా అమరావతికి అండగా ఉంటుందని అమరావతి సాక్షిగా చెప్పారు అధ్యక్ష ఆయన స్పీచ్లో. ఎందుకు చేయలేకపోయారండి? నేను ప్లాన్స్ తీసుకుపోయి చూపిస్తే ఇంట్రెస్ట్ చూపించలేదు. అంటే ఒక రాజధాని కడితే ప్రధానమంత్రి గర్వకారణం కాదా అండి? ఇది నా కోసరం మీకోసరం కడతామండి, ప్రజల కోసరం కడతాం. ఒక మాటలో చెప్పాలంటే అధ్యక్ష, ఈ రాజధాని కడితే మీరు ఒకసారి చూస్తే ఎక్కువ ఈ రాజధాని వల్ల లాభం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉంటుంది అధ్యక్ష, మనకంటే కూడా. ఈరోజు డబ్బులన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు వస్తాయి. ఈరోజు మనం చూసినప్పుడు అధ్యక్ష, ఈరోజు ఒకసారి చూస్తే కన్స్ట్రక్షన్ పీరియడ్లో అధ్యక్ష మొత్తం 48,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ప్రైవేట్ వాళ్ళు కూడా ఒక 40-50 వేల కోట్ల రూపాయలు వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తే దగ్గర దగ్గర 6,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఆదాయం వస్తుంది. ఇప్పుడే రాజుగారు అంటున్నారు విగ్రహానికి ఖర్చు పెడితే ఏం రాజు గారు. ఓకే, గౌరవించాలి, స్ఫూర్తి కావాలి, నేను కాదను.
అందరం చేస్తాం. కానీ 6,000 కోట్ల రూపాయలు కన్స్ట్రక్షన్ పీరియడ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు వస్తుంది. ఇంకో పక్కన దశ అది అయిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఇండైరెక్ట్ ట్యాక్సెస్ 5,000 రూపాయలు, ఇన్కమ్ ట్యాక్స్ ఒక 2,000 రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు వస్తాయి. మీరు ఇచ్చింది ఏంటండి? నేను అడుగుతున్నా, అంటే మేము బానిసలం అయి ఉండేవాళ్ళం. మనం ట్యాక్సులు కట్టాలన్నా ఢిల్లీకి, ఢిల్లీలో ఉండే గవర్నమెంట్కి ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్కి ఏమైనా వ్యత్యాసం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమాత్రం వ్యత్యాసం లేదు. అంటే మనం సంపాదించాలి, మనం కష్టపడాలి, ఢిల్లీకి పన్నులు కట్టాలి, మీరు పెత్తనం చేయాలన్నా? ఆ విషయం అడుగుతున్నా దిశ. అందుకే బాధేస్తుంది. ఇది చాలామందికి తెలియదు. ఈరోజు ఇక్కడ అసెంబ్లీ కట్టాం, దీంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి డబ్బులు వెళ్ళాయి by way of central excise కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళాయి. ఈరోజు మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, దీంట్లో వెళుతున్నాయి. ప్రతి ఒక్క దాంట్లో మీరు వాటా ఉంది. రాష్ట్ర పన్నుల కంటే కేంద్ర పన్నులు ఎక్కువగా తీసుకొని తద్వారా మీరు ఇది చేస్తూ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేస్తూ మనం ఒక రాజధాని కడతా ఉంటే ఇంకొక విషయం కూడా ఆలోచించుకుంటే దిశ, రాజధాని కట్టడం ఒక రేర్ ఆపర్చునిటీ. ఇది ప్రధానమంత్రికి ఆపర్చునిటీ, నాకు ఆపర్చునిటీ. చాలామంది అనుకున్నారు, నేను కూడా అనుకున్నా ఫస్ట్లో అధ్యక్ష రాజధాని కట్టగలుగుతామా అని అనుకున్నాను. ఆ తర్వాత అనిపించింది, ఒక ప్రజలు ఎట్లయితే ఇల్లు కట్టుకోవాలని ఒక కల ఉంటుందో, అదే సమయంలో ఒక రాజధాని కూడా ప్రజా రాజధాని కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. చెన్నైని చూస్తే మనకు బాధ ఉండదు, బెంగళూరు చూస్తే మనకు ఆలోచన ఉండదు, ముంబైని చూస్తే ఆలోచన లేదు, హైదరాబాద్ని చూస్తే మనకు ఆలోచన ఉండదు. మనకు కూడా ఒక గౌరవప్రదమైన రాజధాని కావాలి, మన రాజధాని గురించి ప్రపంచం మొత్తం చర్చించాలనే ఆలోచన ఉంటుంది అధ్యక్ష. అలాంటి ఆలోచన ఉండేవాడే ముందుకు పోతాడు తప్ప ఏదీ లేకపోయినా పర్వాలేదు గుడిసెలో ఉందనుకుంటే శాశ్వతంగా గుడిసెలోనే ఉంటాం. ఆశల మీద నీళ్లు చల్లడానికి నేను సిద్ధంగా లేను అధ్యక్ష. అందుకే ఆలోచించి నిర్ణయం చేశాను. ప్రపంచంలోని 5 ముఖ్యమైన నగరాల్లో, మహానగరాల్లో అమరావతి ఒకటిగా ఉండాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకని benchmark is best in the world top 5 అధ్యక్ష. ఒక సంకల్పం వచ్చిన తర్వాత మంచి సంకల్పం అయితే అన్నీ కలిసి వస్తాయి అధ్యక్ష. నేను ఒక హైదరాబాద్ అమరావతిని నిర్మాణం చేస్తానని చెప్పలేదు అధ్యక్ష. ఎందుకంటే అమరావతి రావాలి, దీనికి ఈక్వలెంట్గా ఉత్తరాంధ్రలో విశాఖపట్నం రావాలి, రాయలసీమలో తిరుపతి రావాలి గేట్వే కింద, అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ రావాలి, ఒక 15 నగరాలు రావాలి. అదే మరి గ్రామాలు కూడా ఇదే మరి అభివృద్ధి కావాలనే సంకల్పంతోనే ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, ఇంకో పక్క నదుల అనుసంధానం, ఇంకో పక్క అన్ని సిటీలు కూడా స్మార్ట్ సిటీస్గా తయారు కావాలని ముందుకు పోయాం. అందుకనే మీరు చూస్తే అధ్యక్ష, ఈరోజు దేశంలో ప్రధానమైన నగరాల్లో టాప్ 10లో అమరావతి, విశాఖపట్నం, తిరుపతి ఉంటాయి అధ్యక్ష. అది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.